Kalki 2898 AD Indian cinema నుంచి వరల్డ్ వైడ్ గా ఉన్న మూవీ లవర్స్ కు అందిన I feast cinema. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ సినిమా పేరు వినిపిస్తోంది. ఇక వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా దుమ్ము లేపుతోంది. జూన్ 27న విడుదలైన ఈ సినిమా కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. తొలి రోజు తొలి షోకే పాజిటివ్ టాక్ రావడంతో ఈ సినిమాను చూసేందుకు ప్రేక్షకులు ఎగబడుతున్నారు. దీంతో తొలి రోజే భారీగా కలెక్షన్లు కొల్లగొట్టింది. మైథాలజీని సైంటిఫిక్ వేలో చూపించాలి అనే నాగ్ అశ్విన్ థాట్ కి మూవీ లవర్స్ ఫిదా అయిపోతున్నారు. హాలీవుడ్ కి ఏమాత్రం తక్కువ లేదు అన్నట్లు కల్కి మూవీని తెరకెక్కించారు. 600 కోట్ల భారీ బడ్జెట్ తో ఈ సినిమాని తెరకెక్కించారు. ప్రస్తుతం ఈ సినిమా వరల్డ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము లేపుతోంది. కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. Rebel star Prabhas Kalki 2898 AD world wide గా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తోంది. తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా కల్కి చిత్రం 191.5 కోట్ల గ్రాస్ ను వసూలు చేసింది. ఈ కలెక్షన్లు నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ అధికారికంగా ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కల్కి చిత్రం కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో భారీ స్థాయిలో విడుదలైంది. ఉత్తరాదిన సైతం కల్కి బాక్స్ ఆఫీస్ ను ఊపేస్తోంది. ఓవర్సీస్ లెక్కల గురించి చెప్పనక్కర్లేదు, అక్కడ $5 మిలియన్లు దాటేశాయి. మొత్తం మీద గత జూన్ లో ఆది పురుష్ నుంచి ఈ జూన్ లో కల్కి వరకు ఏడాది కాలంలోనే 3 సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు ప్రభాస్. ఆది పురుష్తో బాక్స్ ఆఫీస్ వద్ద తొలి రోజు 140 కోట్లు కలెక్షన్లను కొల్లగట్టిన రెబల్ స్టార్ డిసెంబర్లో వచ్చిన సలార్తో ఫస్ట్ డే 178 కోట్ల వసూలు సాధించాడు. ఇప్పుడు ఆ రెండు చిత్రాల కంటే మిన్నగా కల్కితో ఏకంగా ఫస్ట్ డే 191.5 కోట్లు సాధించడం టాక్ ఆఫ్ the industry అయింది. దీంతో ప్రభాస్ అభిమానులు కాలరెగరేస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ అంటే ఒకే ఒక్కడు, అదే రెబల్ స్టార్ ప్రభాస్ అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.